అందరికీ నమస్కారం, నేను మీ శివాని. ఈరోజు మనతో పాటు Dintakurthi Murali Krishna గారు ఉన్నారు. ప్రముఖ జ్యోతిష్య వాస్తు సంఖ్యాశాస్త్ర సిద్ధాంతి, మహాగౌరి ఉపాసకులు. నమస్తే గురువు గారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
గురువుగారు, మనం చూసుకున్నట్టయితే దాదాపు రెండు రోజుల నుంచి ఒక ఇష్యూ నడుస్తుంది. chilkur balaji temple అర్చకులు శ్రీ rangarajan గారి మీద దాడి జరగడం, ఆ దాడంతా కూడా కుట్రపూరితంగానే జరిగిందని చెప్పేసి కూడా అంటున్నారు. దానికి మరి మీరేమంటారు?
అంటే ఆయన ప్రయాగరాజ్ మహాకుంభమేళాకి వెళ్ళి వచ్చి విశ్రాంతి తీసుకొని ఉదయం తెల్లవారుజాము అయ్యేసరికి కొంతమంది రామరాజ్యం అనే పేరుతో వీరరాఘవరెడ్డి గారి ఆధ్వర్యంలో కొంతమంది వ్యక్తులు దుర్మార్గంగా వాళ్ళు రిలీజ్ చేసిన వీడియోల్లో దాడి చేసినట్టుగా ఎక్కడ లేకపోయినా కానీ ఓకే నిర్బంధించినట్లుగా అవమానకరంగా మాట్లాడినట్టుగా చాలా క్లియర్గా కనపడుతుంది.
ఉమ్. ఉమ్.
కానీ గత రెండు రోజుల్లో ఈరోజు మీడియాలో మనం అంటే ఆయన కలిసి వచ్చిన వారి యొక్క వివరణ చూసినట్లయితే ఆయన మీద దాడి జరిగింది అనేది స్పష్టంగా తెలుస్తుంది.
ఉమ్.
ఆయన యొక్క ఎడమ చెంప భాగము కన్ను దగ్గర కూడా చాలా అంతా కందిపోయిందని చాలా క్లియర్గా తెలుస్తుంది. అసలు హిందువులపై హిందువుల దాడి ఇది సమర్థనీయమా? సనాతన హిందూ ధర్మంలో అసలు ఎప్పుడు కూడా అంటే ఏ గురువు కూడా ఇటువంటి అతివాదాన్ని సమర్థించరు. ఒకటే గుర్తుపెట్టుకోండి. అసలు ఈ రామరాజ్యం వీరరాఘవరెడ్డి ఈయన యొక్క ఆధ్వర్యంలోనో మరి ఆయన యొక్క కనుసనలో నడిచే ఈ రామరాజ్యం రామరాజ్యం డాట్ నెట్ అనే వెబ్సైట్లోకి వెళితే దిగ్భ్రాంతికర కొన్ని మనకి సందర్భాలు వాటి యొక్క వివరాలు మనకి చాలా క్లియర్గా అర్థమవుతున్నాయి. చాలా దిగ్భ్రాంతికరంగానే ఉంది. అంటే దీన్ని రెండు విధాలుగా కూడా విశ్లేషించవచ్చు.
ఉమ్.
ఒకటి, అతివాదం చాలా పీక్స్లో ఉందని అనుకోవచ్చు, లేదా ఏమో ఏదన్నా డిజార్డర్తో ఏమైనా ప్రాబ్లంగా బాధపడుతున్నారా అని కూడా అనుకోవచ్చు. ఇక్కడ వీళ్ళ యొక్క వెబ్సైట్లో వీళ్ళ యొక్క ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ యొక్క హైరార్కీ చూడండి.
ఉమ్.
సిటిజన్స్ ఆఫ్ రామరాజ్యం బేస్ అంటే జీవించి అంటే ఆ రాజ్యంలో ఈ రాజ్యంలో అంటే మనం అందరం కూడా సిటిజన్స్ అన్నమాట. దీనిపైన ఒక్కొక్క విలేజ్కి ఒక రూలర్ ఉంటాడంట ఈ రామరాజ్యం తరపున.
ఉమ్.
ఒక్కొక్క మండలానికి ఒక రూలర్ ఉంటారంట. తర్వాత తర్వాత ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఉంటారంట, తర్వాత ఒక్కొక్క డిస్ట్రిక్ట్కి ఉంటారంట, తర్వాత ఒక్కొక్క స్టేట్కి ఉంటారంట. ఆ తర్వాత ఎనిమిది మంది వాళ్ళపైన హైరార్కీ. వీళ్ళని ఏమన్నారు? అష్టదిక్ రూలర్స్, అష్టదిక్పాలకులు అంటే వీళ్ళు.
ఓకే.
వీరిపైన త్రీ మెంబర్స్ ఉంటారంట. ట్రినిటీస్ ఎవరు వీళ్ళు?
ఉమ్.
త్రిమూర్తులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంట ముగ్గురు.
ఉమ్. విష్ణు మహేష్. ఉమ్.
మరి దీన్ని ఏ విధంగా విశ్లేషణ చేయాలి తల్లి నేను చెప్పండి?
అంతే.
దీన్ని అతివాదం అనాలా, లేకపోతే మరి సరిగా ఒక మంచి డిజా అంటే ఒక మన మైండ్ మంచి ఆర్డర్లో లేకపోతే ఇటువంటి ఆలోచనలు వచ్చాయి అనాలా? ఎప్పుడు కూడా సనాతన హిందూ సాంప్రదాయాలు ఎప్పుడు అతివాదాన్ని ప్రోత్సహించవు. ఇక్కడ ఎవరి స్వేచ్ఛ వాళ్ళది. ఆయనకి ఒక ఐడియాలజీ ఉంది అనుకుందాం, తప్పు లేదు. ఎవరైతే ఆ ఐడియాలజీని సమర్థిస్తారో, ఎవరైతే ఆ ఐడియాలజీని ఫాలో అవ్వాలనుకుంటారో ఫాలో అయ్యేవాళ్ళు ఫాలో అవుతారు, తప్పు లేదు దాంట్లో. ఎందుకంటే మనకి ఇండియాలో ఎన్నో రకాల ఐడియాలజీలు కనపడుతూ ఉంటాయి.
అంతే అండి.
ఒకళ్ళు పూర్తిగా సర్వసంగ పరిత్యాగులై ఎటువంటి బట్టలు లేకుండా తిరుగుతూ ఉంటారు. ఒకళ్ళు చాలా లావిష్గా అర్ధరాత్రి పూట పబ్బలో తిరుగుతూ ఉంటారు, వాళ్ళ ఐడియాలజీ అది. ఒకళ్ళు ఇరవై నాలుగు గంటలు గంజాయితో గంజాయితోనే సహజీవనం చేస్తుంటారు, వీళ్ళ ఐడియాలజీ వీళ్ళది. ఓకే, అలా ఎవరైతే దానికి ఇష్టపడో వాళ్ళ యొక్క ఐడియాలజీ నచ్చో ఫాలో అయితే నో ప్రాబ్లం. దారుణంగా rangarajan గారు లాంటి మహానుభావుల దగ్గరికి వచ్చి ఆయన్ని దుర్భాషలాడుతూ నేల మీద కూర్చోబెట్టి అతి దారుణంగా ఆ విధంగా అంటే అంటే గుడికి వచ్చే వాళ్ళలో ఇక్ష్వాకు వంశకుల్ని కనిపెట్టమని, వాళ్ళందరినీ వాళ్ళ యొక్క డేటా అంతా వీళ్ళకి ఇవ్వాలని, వైశ్యులు ఎవరైతే బిజినెస్లో ఎక్కువగా సంపాదించే వాళ్ళు ఉంటారో, ధనం ఎక్కువగా ఉంటుందో వాళ్ళ డేటా వీళ్ళకి ఇవ్వాలని గోత్రాల ద్వారా ఇస్తే వీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చందాలు అడుగుతారన్నమాట. చందాలు అడుగుతారా, బెదిరించి తీసుకుంటారా? ఈయనే బెదిరించారు, ఆయన బెదిరించరు ఏంటి వాళ్ళని? ఇది ఎవ్వరు కూడా సమర్థించరు, ఏ వ్యక్తి సమర్థించరు. దాంట్లో సనాతన హిందూ ధర్మం అసలు సమర్థించరు. ఇది చాలా అత్యంత దారుణమైన విషయం. అంటే గవర్నమెంట్ చాలా ఇన్డెప్త్గా దీని మీద ప్రోబ్ చేసి దీని మీద అంటే ఇది కంప్లీట్గా మనకు రాజ్యాంగానికి విరుద్ధంగా ఉందా, ఏ విధంగా ఉంది అన్నీ కూడా కూలంకషంగా పరిశీలించి కఠినమైన చర్యలు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం సామాజిక మాధ్యమాల్లో ఒక మతం మీద ఇంకొక మతం విపరీతంగా విరుచుకుపట్టడం అనేది చూస్తున్నాం, చాలా గొడవలు అవుతున్నాయి.
అవునండి. చాలా గొడవలు అవుతున్నాయి.
అంటే ఏ మతం కూడా తన మతం గురించి చెప్పుకోమనొచ్చు, బట్ హిందూ మతంలో అసలు మత ప్రచారం అనేది లేదు. సనాతన హిందూ ధర్మం అనేది మహా గొప్ప ధర్మం. దీని రుచి తెలిసిన వాడు బయటికి పోయినా మళ్ళీ ఆడే వస్తాడు.
కానీ హిందువుల అతివాదం ఎందుకు పెరుగుతుంది ఈ మధ్యకాలంలో? ఎక్కడ కూడా మీరు ఖండించాల్సిన విషయాలు ఏంటి? బలవంతంగా ఎవరైనా మత మార్పిడులు చేస్తున్నారా, ఖండించండి.
ఉమ్.
నీ హిందూ ధర్మాన్ని నువ్వు ఎవరైతే పాటించట్లేదో, ఎవరైతే ఆడవాళ్ళు బొట్టు పెట్టుకోవట్లేదో, మగవాళ్ళు సరైన వస్త్రధారణ చేసుకోవట్లేదో వాళ్ళని ఖండించండి. ప్రతిరోజు పూజ చేయమని చెప్పండి, వాళ్ళ గోత్రాలు ఏంటో తెలుసుకోమని చెప్పండి, వాళ్ళని యజ్ఞోపవేతం ఎవరెవరు ధరించాలో ఏ వాళ్ళందరినీ ధరించమని చెప్పండి. ఆచార వ్యవహారాలని అర్థమయ్యే విధంగా, అవలంబించే విధంగా ప్రయత్నం చేయండి. దాంతోపాటు నాలుగు మంచి మాటలు చెప్పి మంచి వైపు, ధర్మం వైపు నడిపించండి. అంతేగాని నీ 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 మత గ్రంథంలో ఇది ఉంది, నీ మత గ్రంథంలో ఇది ఉంది, ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడి ఈ సామాజిక మాధ్యమాలు కూడా వ్యూయర్షిప్ కోసం దీనికోసం దౌర్భాగ్యంగా తయారైనాయి.
ఉమ్.
అద్భుతమైన థంబ్నైల్స్ పెట్టడం, ఒకళ్ళ మీద ఒకళ్ళు రెచ్చగొట్టే విధంగా డిబేట్లు పెట్టడం, ఇవి దీనివల్ల ఉపయోగం ఏమైనా ఉందా?
ఉమ్.
పనికి మాలిన డిబేట్లు తప్పితే ఇవన్నీ. చక్కగా ఎవరి మత విశ్వాసాలు వాళ్ళు ఫాలో అవ్వండి. మనకి మన పురాణాల్లో రాసింది మనకి తప్పు అనిపించకపోవచ్చు, ఎదుటి వ్యక్తికి తప్పు అనిపించవచ్చు.
అవును.
ఓకే, అదేంటి అలా ఎలా పుట్టాడు కుంతికి, సూర్యుని చూసి నమస్కారం చేస్తే కర్ణుడు పుట్టేశాడా అని వాళ్ళకి అనిపించవచ్చు.
ఉమ్.
దానికి మనం ఒక దానికి ఒక శాస్త్ర నిబద్ధం ప్రకారం మనం ఏంటి అనేది దాని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటో మనం చెప్తాం. నువ్వు వెళ్ళి మళ్ళీ ఖురాన్లో ఈ ప్రాబ్లం ఉందంటావు, నువ్వు వెళ్ళి లేకపోతే బైబిల్లో ఇది ఉంది తప్పు ఉందంటావు. అసలు నీకేం అవసరం, లేదా వాళ్ళకేం అవసరం మన మీద విరుచుపడ్డానికి?
ఉమ్.
ఎవరి పని వాళ్ళు చేసుకుంటే ఈ గొడవలు ఉండవు కదా.
అంతే అండి.
ఏ మతం కూడా పరమతాన్ని నిందించమని లేదా ఆ విశ్వాసాన్ని ఖండించమని ఎక్కడ చెప్పదు. చెప్తే అది మతమే కాదు.
ఉమ్.
మిగతా వాళ్ళ విషయం మనకు అనవసరం. హిందూ సనాతన ధర్మం చెప్పిన విధంగా మనలో హిందూ ధర్మంలో అతివాదం అనేది నేను సహించను, అనేది నేను సమర్థించను. ఎప్పుడు కూడా మనం ధర్మం వైపు ప్రయాణం చేస్తూ ఉంటే భగవంతుడు మన వెంటే ఉంటాడు అని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయి మనకి. ఓకే, దీన్నే ఫాలో అవ్వాలి మన హిందూ ధర్మంలో. అహింసా పరమో ధర్మః, అహింస మాత్రమే పరమ ధర్మం అని చెప్పింది శాస్త్రం. అలాగే ధర్మహింస తదైవచ, ధర్మహింస దానికన్నా గొప్పది అని చెప్పింది.
ఉమ్.
అంటే నాలాంటి హిందువు కూడా ధర్మహింస చేస్తాడు ఎప్పుడు అవసరమైనప్పుడు, అంతేగాని ప్రతి చిన్న విషయానికో లేదా ప్రతిదానికో రోడ్ల మీదకి వచ్చో లేకపోతే ఇట్లా పరమతాన్ని నిందిస్తూనో కాదు. నా మతానికి ఏదన్నా ఉపద్రవం వచ్చినప్పుడు ధర్మహింస తదైవచ అని కలికి అవతారం వస్తుంది. ఆ అవతారంలో మేము కూడా సైనికులు అవుతాం.
ఉమ్.
ఇంతకు మించి ఇంకేం చెప్పను తల్లి.
అంతే అండి.
rangarajan గారి మీద జరిగిన దాడి అంటే చాలా దారుణమైన సంఘటన. ఇటువంటి దాడులు పునరావృతం కాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రభుత్వం కూడా గట్టి చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా అడుగుతున్నాను.
మరి rangarajan గారిది ఆ విషయంలో ఎటువంటి ఏ ఇష్యూ జరిగింది, దాన్ని మనం ఎలా చూస్తున్నాము, అదేవిధంగా హిందూ ధర్మంలో ఎందుకు గొడవలు జరుగుతున్నాయి, దాన్ని మనం ఏ రకంగా ఎదుర్కోవాలి, అసలు ఆ గొడవలు జరగకు జరగకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి, దీని గురించి చాలా క్లారిటీగా అందరికి అర్థమయ్యేలాగా చెప్పినందుకు ధన్యవాదాలు.
ఎస్, మన ధర్మాన్ని మనం పాటిస్తూ ఉంటే, పక్క దాంట్లో ఏలుగు పెట్టకుండా ఉంటే ఓకే, మనం మన పని మనం చూసుకుంటే మనకు చాలు కదా.
ఉమ్. ఉమ్.
మనం చేయాల్సింది ఏంటి?
ఆ.
ఎక్కడన్నా బలవంతంగా మత మార్పిడులు జరుగుతున్నాయా, ఎక్కడైనా నీ మత విశ్వాసాలకి విఘాతం కలుగుతుందో దాన్ని ప్రతిఘటించు, తప్పు లేదు, తప్పు లేదు.
ఉమ్. అంతే. ఉమ్.
నీ ఎక్కడో ఎదుటి వ్యక్తి యొక్క మత గ్రంథాల లోపలికి వెళ్ళి ఎన్నో పేజీలు అది ఉంది అది ఉంది దాని అర్థం ఏది, నీకెందుకు ఈ అనవసరమైన రాద్ధాంతాలు ఎందుకు?
ఉమ్.
ఓకే, ఇక్కడ నేను నేను ఒక మీడియా ఛానల్ ప్రతినిధిగా కూడా చెప్తున్నాను, సామాజిక మాధ్యమాల్లో మన బాధ్యత చాలా ఉత్కృష్టమైనది. ఏదో వ్యూవర్షిప్ కోసమో డబ్బు కోసమో ఇష్టం వచ్చినట్టు డిబేట్లు పెట్టడం, ఇష్టం వచ్చినట్లు ఒకళ్ళ మీద ఒకళ్ళని ప్రొవోక్ చేయడం చేయకండి. మీకు నమస్కారం చేసి చెప్తున్నా.
ధన్యవాదాలు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
చూసారు కదా ఈ వీడియో, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.